యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః. స యత్ప్రమాణం కురుతే, స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. లోకస్తదనువర్తతే. ये मे मतमिदं నిత్యమనుతిష్ఠन्ति మానవాః. ये మే మతమిదం నిత్యమనుతిష్ఠन्ति మానవాః. శ్రద్ధావంతో న సూయంతో ముచ్యంతే తేపి కర్మభిః.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవాను వాచ తమసోమా జ్యోతిర్గమయ. ఈ యొక్క కార్యక్రమానికి మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశంపై మేము 59వ ఎపిసోడ్ నుండి 79వ ఎపిసోడ్ వరకు, అంటే 21 ఎపిసోడ్స్లో భగవంతుడి 5 అసాధారణ గుణాలపై 100కి 100 పాళ్ళు గీత బహిర్గతము చేసిన స్పష్టమైన రుజువులు లేక ప్రమాణాల ఆధారంగా చర్చించడం జరిగింది. భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న భగవంతుడి 6వ అసాధారణ గుణంపై మేము 80వ ఎపిసోడ్ నుండి, అంటే గత 15 ఎపిసోడ్స్ నుండి చర్చను కొనసాగిస్తూ వస్తున్నాం. ఈ ఎపిసోడ్తో భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న అంశంపై చర్చను ముగిస్తున్నాము. రాబోయే ఎపిసోడ్ నుండి భగవంతుడు ఒక్కరే సర్వశక్తివంతుడు, అంటే గాడ్ అలోన్ is omnipotent అన్న మరో అద్భుతము మరియు అద్వితీయమైన అంశంపై చర్చను ప్రారంభించబోతున్నాము. గీతా ప్రేమికులు మరియు తత్వాభిలాషులు గమనించగలరు. ఈ సందర్భంగా గత 15 ఎపిసోడ్స్ అనగా 80వ ఎపిసోడ్ నుండి 94వ ఎపిసోడ్ వరకు చర్చించిన విషయాల సారాన్ని ఒకసారి పునరావలోకనము చేసుకుందాం. కామము, క్రోధము అనబడే పంచవికారాలలోని మొదటి 2 వికారాలు ఆత్మను సమూలముగా భ్రష్టు పట్టిస్తున్న కారణముగా వర్తమానములోని మనుషులు వాటిని సంపూర్ణంగా త్యజించాలి అన్న భగవంతుడి స్పష్టమైన ఆదేశాన్ని మేము 80వ ఎపిసోడ్ నుండి 85వ ఎపిసోడ్స్లో విపులముగా చర్చించడం జరిగింది.
అదే విధముగా 86వ ఎపిసోడ్లో కామము, క్రోధము, లోభము, మోహము మరియు అహంకారము అనబడే పంచవికారాలను విడిచిపెట్టకపోయినట్లయితే మనుషుల జీవితాలు ఏ విధముగా అధ పాతాళానికి నెట్టవేయబడతాయో నిర్ద్వంద్వముగా స్పష్టము చేసిన 2వ అధ్యాయంలోని 62 మరియు 63 ఈ రెండు శ్లోకాలను విస్తృతముగా చర్చించాము. కామము, క్రోధము మరియు లోభము అనబడే పంచవికారాలలోని మొదటి మూడు వికారాలు నరకానికి ప్రత్యక్ష ద్వారాలు మరియు పరమాత్మ లేక భగవంతుడి ప్రాప్తికి అవి తీవ్రమైన అవరోధాలు. కావున వాటిని తక్షణమే త్యజించాలని కుండబద్దలు కొట్టినట్లు స్పష్టం చేసిన 16వ అధ్యాయంలోని 21వ శ్లోకం వెల్లడించిన లోతైన తత్వాన్ని 87వ ఎపిసోడ్లో మీ దృష్టికి తీసుకుని రావడం జరిగింది. అదే ఎపిసోడ్లో ఈ మూడు వికారాలను త్యజించిన వారు మాత్రమే పరమగతి అంటే పరమాత్మ ప్రాప్తి పొందుతారు అని స్పష్టం చేసిన 16వ అధ్యాయంలోని 22వ శ్లోకం వెల్లడించిన లోతైన తత్వాన్ని విపులముగా చర్చించాము. 88వ ఎపిసోడ్ నుండి 92వ ఎపిసోడ్, ఈ ఎపిసోడ్స్లో వర్తమానములోని మనుషుల 45 అసుర ప్రవృత్తులను కళ్లకు కట్టినట్లు వర్ణించిన 16వ అధ్యాయంలోని 7వ శ్లోకం నుండి 17వ శ్లోకం వరకు, అంటే 11 శ్లోకాలలోని లోతైన తత్వాన్ని విస్తృతముగా చర్చించటం జరిగింది. 100కి 100% నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతిలో కూరుకుపోయిన మనుషులు అజ్ఞానము కారణముగా దేహమును కృషింపజేసే కర్మలు ఏ విధముగా ఆత్మను భ్రష్టు పట్టిస్తున్నాయో మరియు దాని కారణముగా మనుషులు పరమాత్మ అతి త్వరలో ఈ భూమండలంపై స్థాపించే స్వర్గము అనబడే సత్య మరియు త్రేతాయుగాలలో శ్రేష్టమైన జన్మలు ప్రాప్తి చేసుకునే సువర్ణ అవకాశమును ఏ విధముగా వదులుకుంటున్నారో స్పష్టము చేసిన 17వ అధ్యాయంలోని 5 మరియు 6వ శ్లోకము. ఈ రెండు శ్లోకాలలోని లోతైన తత్వాన్ని 93వ ఎపిసోడ్లో మీ అందరి దృష్టికి తీసుకుని రావడం జరిగింది. ఈ విధముగా ఆత్మను భ్రష్టు పట్టించడానికి గీతాశాస్త్రాన్ని సమూలముగా విస్మరించడమే మూల కారణము మరియు వర్తమాన సంక్లిష్ట సమయాన్ని దృష్టిలో పెట్టుకొని కనీసం ఇప్పటి నుండైనా కేవలము సర్వశాస్త్రమయీ శిరోమణిగా ప్రసిద్ధిగాంచిన గీతాశాస్త్రము వెల్లడించిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము అంటే complete spiritual knowledge and wisdom ఆధారంగా మాత్రమే గీతా ప్రేమికులు, భక్తులు, జిజ్ఞాసులు, తత్వాభిలాషులు తమ యొక్క విద్యుక్త కర్మలను చేయాలి అన్న భగవంతుడి స్పష్టమైన హెచ్చరికను ఖరాఖండిగా స్పష్టము చేసిన 16వ అధ్యాయంలోని 23 మరియు అదే అధ్యాయంలోని 24 ఈ రెండు శ్లోకాలను 94వ ఎపిసోడ్లో క్షుణ్ణంగా చర్చించటము జరిగింది.
ఇప్పుడు ప్రతి ఒక్కరి మనసులో ఉత్పన్నమయ్యే ఒకే ఒక్క ప్రశ్న ఏమిటంటే, ఈ పతిత ఆత్మలను పావనముగా చేసేవారు ఎవరు? ఎందువలనంటే భక్తులు భగవంతుడిని యాని కానిచ పాపాని జన్మాంతర కృతానిచ అంటే హే పతిత పావన, హే భగవంతుడా, పతితమైన మమ్ములను పావనముగా తయారు చేయండి అని జన్మ జన్మల నుండి వారి ప్రార్థనల ద్వారా అర్థిస్తూ వస్తున్నారు. కానీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే, నేటి సమాజములో రోజు రోజుకి పావనులు కంటే పతితులు, అంటే చరిత్రవంతుల కంటే చరిత్రహీనుల సంఖ్య విపరీత ధోరణిలో పెరుగుచున్నది. దీనిని బట్టి ఒక్క విషయము కుండ బద్దలు కొట్టినట్లు స్పష్టమవుతుంది. ఏమిటండి అది? భక్తులు భగవంతుడిగా ఆరాధిస్తున్న దేహధారులైన 33 కోట్ల దేవీదేవతలు, వివిధ ధర్మాలకు చెందిన ధర్మస్థాపకులు, వర్తమాన సమాజములో వందల వేల సంఖ్యలో ఉన్న సాధువులు, సంతులు, ఋషులు, మునులు, సన్యాసులు, గురువులు, పీఠాధిపతులు, జగద్గురువులు, మహామండలేశ్వరులు అనబడే పేరు ప్రతిష్టలు పొందిన విశిష్ట వ్యక్తులు సైతము ఈ రోజు వరకు పతితులను సమూలముగా పావనులుగా తయారు చేసే విధానాన్ని గుర్తించలేకపోయారు. దీనికి కారణం ఏమై ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సందర్భంగా మేమిప్పటికే చర్చించిన రెండు గుహ్యాతి గుహ్యమైన మరియు అత్యంత గంభీరమైన నిగూఢ సత్యాలపై మీ దృష్టిని కేంద్రీకరించవలసినదిగా కోరుతున్నాము. మొదటి సత్యము, నిరాకారుడు జ్యోతిర్బిందు స్వరూపుడైన ఒక్క పరమాత్మ లేక భగవంతుడు తప్ప 33 కోట్ల దేవీదేవతలు, ధర్మస్థాపకులు, సాధువులు, సంతులు, మహాత్ములు, పుణ్యాత్ములు అందరూ దేహదారులే. అంటే వారికి తమదైన స్వంత సాకార దేహము ఉన్నది. మేము ఇప్పటికీ అనేక మార్లు మీ అందరి దృష్టికి తీసుకొని వచ్చినట్లు దేహదారులందరూ తమ యొక్క మూల స్వరూపములో ఆత్మలు మరియు వారు జన్మ జన్మలుగా చేసిన కర్మల ఆధారముగా ఆత్మలలో నిక్షిప్తము కాబడిన సాత్విక, రాజసిక మరియు తామసిక సంస్కారాలకు అనుగుణంగా సత్య, త్రేత, ద్వాపర మరియు కలి అనబడే 4 యుగాలతో కూడిన సృష్టి చక్రములో తమ యొక్క విద్యుక్త పాత్రని అభినయిస్తారు. రెండవ సత్యము, ఈ దేహాన్ని ప్రకృతి మరియు ఆత్మని పురుష అని అంటారు. ఈ నిగూఢ సత్యాన్ని ఇప్పటికే మనం అర్థం చేసుకున్నాము. అదే విధముగా దేహము వినాశి మరియు ఆత్మ అవినాశి అన్న సత్యాన్ని కూడా గ్రహించాము. ప్రకృతి త్రిగుణాల ప్రభావంతో ఆత్మని బంధిస్తుంది అని సత్వం రజస్తమైతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం అన్న 14వ అధ్యాయంలోని 5వ శ్లోకము నిర్ద్వంద్వముగా స్పష్టము చేస్తుంది.
అదేవిధముగా 33 కోట్ల దేవీదేవతలు సైతము ఈ త్రిగుణాల ప్రభావము నుండి బయటపడలేరు అని 18వ అధ్యాయములోని 40వ శ్లోకములోని నతదస్తి పృథివ్యాం వా దివి దేవేషు వా పునః సత్వం ప్రకృతిజైర్ముక్తం యదేభిః స్యాత్ త్రిభిర్గుణైః అన్న శ్లోకము మాధ్యమముగా స్వయముగా భగవంతుడే పూర్తి సాధికారతతో మరియు సంపూర్ణ స్పష్టతతో ప్రకటించటం జరిగింది. అంటే దేహాలను ధరించిన వారు ఎప్పటికీ ఒకే స్థితిలో ఉండలేరు. సాత్విక, రాజసిక మరియు తామసిక స్థితిగతులలోకి ఖచ్చితముగా పరివర్తన చెందవలసినదే. సత్యయుగములో వారు సాత్విక ప్రధాన సంస్కారాలతో, త్రేతాయుగములో సాత్విక సంస్కారాలతో, ద్వాపరయుగములో రాజసిక సంస్కారాలతో మరియు కలియుగములో తామసిక సంస్కారాలతో వారి వారి పాత్రలని అభినయిస్తారు. పర్యవసానముగా జన్మ జన్మలుగా దేహధారులు చేసిన నీచ నికృష్ట భ్రష్ట దుష్ట పాపకర్మల ఫలితముగా వర్తమాన కలియుగం యొక్క అంతిమ సమయములో ఆత్మలలో నిక్షిప్తము కాబడిన సంస్కారాలు తామసిక స్థాయి అంటే అధోగతికి చేరుకున్నాయి. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ కొన్ని అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయాలను అర్థం చేసుకోవలసి ఉంటుంది. ఏమిటండి అవి? మొదటిది, మీ అందరి దృష్టికి ఇప్పటికీ అనేక మార్లు తీసుకొని వచ్చినట్లు 100కి 100% సాత్విక సంస్కారాలతో దేహత్యాగము చేసేవారు మాత్రమే అతి త్వరలో సాక్షాత్తు భగవంతుడి ద్వారా ఈ భూమండలంపై స్థాపన చేయబోయే స్వర్గము అనబడే సత్యత్రేతాయుగాలలో జన్మ తీసుకుంటారు. అదేవిధముగా రాజసిక సంస్కారాలతో దేహత్యాగము చేసేవారు ద్వాపరయుగము మరియు తామసిక సంస్కారాలతో దేహత్యాగము చేసేవారు కలియుగములో జన్మలు తీసుకుంటారు. ఈ నిగూఢ సత్యాలను గీతలోని 14వ అధ్యాయంలోని 14 మరియు 15 ఈ రెండు శ్లోకాలలో స్పష్టము చేయడం జరిగింది. రెండో విషయం, వర్తమానములోని మనుషుల జన్మ సృష్టి చక్రములోని అంతిమ జన్మ అని 7వ అధ్యాయంలోని 19వ శ్లోకంలోని బహూనాం జన్మనామంతే అన్న పంక్తి కరాఖండిగా స్పష్టం చేస్తుంది. అంటే మనుషుల తమో ప్రధాన సంస్కారాలను సాత్వికముగా పరివర్తన చేసుకోవడానికి మనుషులకు అందుబాటులోనున్నది కేవలము ఈ ఒక్క జన్మ మాత్రమే. మూడో విషయం, ఇప్పుడు ప్రతి ఒక్కరూ తమ యొక్క బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని అర్థము చేసుకోవలసిన అత్యంత గోప్యమైన విషయం ఏమిటంటే, వర్తమానములోని మనుషుల తామసిక ప్రధాన సంస్కారాలను పునః సాత్విక ప్రధానముగా తయారు చేసే దివ్య కర్తవ్యాన్ని భగవంతుడినైన నేనే స్వయముగా నిర్వహిస్తాను అని గీతలోని 4వ అధ్యాయములోని 7 మరియు 8 ఈ రెండు శ్లోకాలలో ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్న పంక్తి మాధ్యమముగా స్పష్టము చేయబడింది.
ఈ నిగూఢ సత్యాన్ని భగవంతుడే పూర్తి సాధికారతతో మరియు సంపూర్ణ స్పష్టతతో 10వ అధ్యాయం 3వ శ్లోకములోని సర్వపాపైః ప్రముచ్యతే మరియు 18వ అధ్యాయములోని 66వ శ్లోకములోని అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచః అన్న పంక్తుల ద్వారా ప్రకటించడం జరిగింది. అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా 10వ అధ్యాయంలోని 3వ శ్లోకాన్ని విందాము.
यो మామజమనాదిం చ వేత్తి లోకమహేశ్వరం. యో మామజమనాదిం చ వేత్తి లోకమహేశ్వరం. అసమ్మూఢః సమర్త్యేషు, అసమ్మూఢః సమర్త్యేషు సర్వపాపైః ప్రముచ్యతే. అసమ్మూఢః సమర్త్యేషు సర్వపాపైః ప్రముచ్యతే.
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని గ్రహించే ప్రయత్నము చేద్దాం. యహ అంటే ఏ పురుషుడైతే, మాం అంటే భగవంతుడినైనా నన్ను, అజం అజన్ముడు అంటే జన్మరహితుడు, అనాదిం అంటే ఆది లేనివాడుగా, చ అంటే మరియు, లోకమహేశ్వరం అంటే లోకమహేశ్వరుడు అంటే సమస్త జగత్తుకు అధిపతి అని, వేత్తి తెలుసుకుంటాడో, సహ అతడు, మర్త్యేషు సర్వమానవులలో, అసమ్మూఢ మోహరహితుడు మూఢత్వాన్ని విడిచిపెట్టిన పరిపూర్ణమైన జ్ఞానము గలవాడు, సర్వపాపైహి అటువంటి వాడు సర్వపాపముల నుండి ప్రముచ్యతే పూర్తిగా విముక్తుడగును. ఈ శ్లోకములో లోతైన తత్వం ఇమిడి ఉన్నది. మనుషులు జన్మ జన్మలుగా చేసిన మరియు ఇప్పటికీ నిస్సిగ్గుగా చేస్తున్న పాపాల బారి నుండి సమూలముగా విముక్తి పొందడానికి ఈ శ్లోకము భగవంతుడి యొక్క అద్భుతము మరియు అద్వితీయము అయిన రెండు విశిష్టతలను స్పష్టము చేస్తుంది. అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. భగవంతుడి మొదటి విశిష్టత అజమనాదించ అన్నారు. ఈ పదాలు భగవంతుడు జన్మరహితుడు మరియు ఆది అంతములు లేనివాడు అని స్పష్టం చేస్తున్నాయి. ఈ కారణముగా కేవలం ఒక్క భగవంతుడిని మాత్రమే గీత అనాది పురుషుడు అని వర్ణించింది. వర్తమానములో ఈ భూమండలంపై జన్మ తీసుకున్న ప్రతి మనిషి జనన మరణ చక్రములో ఖచ్చితముగా పరిభ్రమణం చేయవలసి ఉంటుంది. భగవంతుడికి జననము లేని కారణముగా మరణము కూడా లేదు. అందువలననే శాస్త్రాలు ఒక్క భగవంతుడిని మాత్రమే జనన మరణ రహితుడిగా ధృవీకరించాయి.
33 కోట్ల దేవీదేవతలు, వివిధ ధర్మాలకు చెందిన ధర్మస్థాపకులు, సాధువులు, సంతులు, ఋషులు, మునులు, సన్యాసులు, జగద్గురువులు, పీఠాధిపతులు, మహామండలేశ్వరులు, మహాత్ములు, పుణ్యాత్ములు మొదలగు వారు దేహదారులు. అంటే వారికి స్వంత దేహము ఉంటుంది. అదే విధముగా వర్తమానములో ఈ భూమండలంపై ఉన్న 850 కోట్ల మనుషులు తల్లి యోని నుండి జన్మ తీసుకుంటారు. కాబట్టి వారికి స్వంత దేహము ఉన్నది. దీనికి భిన్నంగా ఒక్క భగవంతుడికి మాత్రమే స్వంత దేహము లేదు. వారు సదా ఆత్మస్వరూపములోనే ఉంటారు. ఈ కారణముగా మన శాస్త్రాలలో ఉటంకించిన పరమాత్మ అన్న పదము 100కి 100% భగవంతుడికి మాత్రమే వర్తిస్తుంది. వారి సత్య మరియు శాశ్వత స్వరూపము నిరాకార జ్యోతిర్బిందు స్వరూపమని గీత నిర్ద్వంద్వముగా ధృవీకరించింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గుర్తించవలసిన అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయం ఏమిటంటే, కేవలము దేహదారులు మాత్రమే సృష్టి నాటక రంగము అనబడే జనన మరణ చక్రములో పరిభ్రమిస్తారు. భగవంతుడు ఒక్కరే ఈ చక్రము ఆవల ఉంటారు. కాబట్టి సృష్టి యొక్క ఆది, మధ్య మరియు అంతము యొక్క సంపూర్ణ జ్ఞానము కేవలము వారి వద్ద మాత్రమే ఉంటుంది. ఈ కారణముగానే శాస్త్రాలు ఒక్క భగవంతుడిని మాత్రమే త్రికాలజ్ఞుడు, త్రిలోకీనాథుడు, జ్ఞానసాగరుడు, సర్వజ్ఞుడు, సృష్టి యొక్క ఆది మధ్యాంతాల జ్ఞాత అని వర్ణించాయి. మరొక ముఖ్య విషయము, ఒక్క భగవంతుడు తప్ప జననమరణ చక్రములో పరిభ్రమించే దేహదారులందరూ సాత్విక, రాజసిక మరియు తామసిక అనబడే త్రిగుణాల ప్రభావంలోకి వస్తారు. అందువలననే కేవలము భగవంతుడిని మాత్రమే త్రిగుణాతీతుడు మరియు ద్వంద్వాతీతుడు అని శాస్త్రాలు పూర్తి సాధికారతతో మరియు సంపూర్ణ స్పష్టతతో ధృవీకరించాయి. ఈ చర్చని దృష్టిలో నుంచుకున్నట్లయితే ఒక నిగూఢ సత్యము సుస్పష్టమవుతుంది. ఏమిటండి అది? ఒక్క భగవంతుడు మాత్రమే త్రిగుణాల ప్రభావంలోకి రాని కారణముగా వారు సదా పావనులుగా ఉంటారు. అంటే వారు ఎప్పటికీ పతితులుగా అవ్వరు. పతిత పావనుడు అన్న పదము ఒక్క భగవంతుడికి తప్ప ఇంకా ఎవరికీ వర్తించదు. వర్తమానములోని పతిత మనుషులను పావనముగా తయారు చేసే శక్తి కేవలం ఒక్క భగవంతుడికి మాత్రమే ఉన్నది అన్న నిగూఢ సత్యాన్ని గీతా ప్రేమికులు మరియు భక్తులు ఇప్పటికైనా గుర్తించాలి. మేమిప్పటికే అనేక మార్లు మీ అందరి దృష్టికి తీసుకుని వచ్చినట్లు వర్తమానంలోని 850 కోట్ల మనుష్యాత్మలకు ఒక్క భగవంతుడే తండ్రి కాబట్టి వారిని మాత్రమే పరమపిత పరమాత్మ అని శాస్త్రాలు వర్ణించాయి.
భగవంతుడి రెండవ విశిష్టత లోకమహేశ్వరం. భగవంతుడు సమస్త మానవ సృష్టికి ఈశ్వరుడు. అంటే వర్తమానములో ఈ భూమండలంపై ఉన్న 850 కోట్ల మనుషులను శాసించే అధికారము కేవలం వారికి మాత్రమే ఉన్నది. గీతలోని 4వ అధ్యాయంలోని 7 మరియు 8 శ్లోకాలలో నిర్ద్వంద్వముగా ప్రకటించినట్లు వర్తమానములో భగవంతుడు సృష్టి పరివర్తనా కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నారు. రాజయోగము అనబడే ఒక అద్భుతము మరియు అద్వితీయ ప్రక్రియ ద్వారా పతిత మనుషులను పావనముగా పరివర్తన చేసే దివ్య కర్తవ్యాన్ని స్వయముగా భగవంతుడే వర్తమానములో నిర్వహిస్తున్నారు. భగవంతుడి మూడవ విశిష్టత అసమ్మూఢ సమర్థ్యేషు సర్వపాపైః ప్రముచ్యతే. ఈ పదాలలో అత్యంత గుహ్య మరియు గంభీరమైన సత్యం ఇమిడి ఉన్నది. ఏమిటండి అది? వర్తమానములో ఈ భూమండలంపై నివసిస్తున్న 850 కోట్ల మనుషులలో మూఢత్వాన్ని సమూలముగా విడిచిపెట్టిన కేవలము తత్వాభిలాషులైన భక్తులు మాత్రమే ఈ నిగూఢ సత్యాన్ని గుర్తిస్తారు. వారు మాత్రమే జన్మ జన్మలుగా చేసిన నీచ నికృష్ట దుష్ట భ్రష్ట పాపకర్మల ఫలితముగా ఆత్మలో పేరుకుపోయిన తామసిక ప్రధాన సంస్కారాలను సాత్విక ప్రధానముగా పరివర్తన చేసుకునే దివ్య కర్తవ్యానికే అత్యంత ప్రాధాన్యతను ఇవ్వడం జరుగుతుంది. ఎందువలనంటే అతి త్వరలో సాక్షాత్తు భగవంతుడి ద్వారా స్థాపన కాబడే స్వర్గము అనబడే సత్య త్రేతాయుగాలలో శ్రేష్టమైన జన్మలు ప్రాప్తి చేసుకోవడానికి కేవలము సాత్విక సంస్కారాలతో దేహత్యాగం చేసేవారు మాత్రమే అర్హులు అని భగవంతుడే స్వయముగా గీతలోని 14వ అధ్యాయంలోని 14వ శ్లోకం మాధ్యమముగా నిర్ద్వంద్వముగా ప్రకటించటం జరిగింది. ఈ అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయాన్ని అతి కొద్ది శాతం తత్వాభిలాషులైన మనుషులు మాత్రమే అర్థం చేసుకుంటారు అని 7వ అధ్యాయంలోని 3 మరియు అదే అధ్యాయంలోని 19వ శ్లోకము, ఈ రెండు శ్లోకాలలో భగవంతుడే స్వయముగా స్పష్టము చేసిన విషయాన్ని మీ అందరి దృష్టికి అనేక మార్లు తీసుకుని రావడం జరిగింది. అంటే అత్యధిక శాతం మనుషులు ఈ నిగూఢ సత్యాన్ని గుర్తించడంలో పూర్తిగా విఫలము చెందుతారు. ఈ చర్చను దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకము ద్వారా ప్రకటితము కాబడిన లోతైన తత్వాన్ని సులభముగా అర్థము చేసుకోగలుగుతారు. భగవానువాచ, వర్తమానములో ఈ భూమండలంపై ఉన్న 850 కోట్ల మనుషులలో ఎవరైతే దేహాభిమానము అంటే నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతిని విడిచి నేను ఆత్మను, ఇది నా దేహము అన్న ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతాన్ని జీవితములో అనుభవం చేస్తారో కేవలం వారు మాత్రమే నన్ను జన్మరహితుడు, ఆదిలేనివాడు మరియు సమస్త మానవ సృష్టికి ఈశ్వరుడు అన్న సత్యాన్ని గుర్తించి రాజయోగము అన్న ప్రక్రియ ద్వారా సర్వ పాపాల నుండి విముక్తుడు కాబడతారు.
ఇప్పుడు ఇదే నిగూఢ సత్యాన్ని సమర్థిస్తున్న 18వ అధ్యాయంలోని 66వ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని పరిశీలిద్దాం. ముందుగా ఆ శ్లోకాన్ని విందాము.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అహం త్వా సర్వపాపేభ్యో అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
ఈ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని ఇప్పటికే మనము 15, 59 మరియు 74 ఈ మూడు ఎపిసోడ్స్లో చర్చించడం జరిగింది. సంక్షిప్తంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ శ్లోకములోని సర్వధర్మాను పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అన్న పంక్తి అత్యంత కీలకము. సమస్త దేహధర్మాలను త్యజించి భగవంతుడినైన నా ఒక్కరి శరణు మాత్రమే పొందండి. ఇది వర్తమానములోని సమస్త మానవాళికి భగవంతుడి స్పష్టమైన ఆదేశము. దేహధర్మాలు అంటే ఏమిటో అర్థం చేసుకోవాలి. నేను ఆత్మను అన్న సత్యాన్ని విస్మరించి నేను దేహము అని భావించడాన్ని దేహధర్మము అంటారు. వర్తమాన సమాజము దేహధర్మము ఆధారముగా అంటే కులము, మతము, జాతి, వర్ణము, వర్గము, లింగము, భాష, దేశము మొదలైన విధముగా విభజింపబడింది. వీటిని దేహధర్మాలు అని ఎందుకు అన్నారంటే, దేహత్యాగము అంటే మరణము సంభవించిన మరుక్షణము ఈ దేహధర్మాలన్నీ మాయమవుతాయి. అంటే ఈ దేహధర్మాలేవి శాశ్వతము కావు, కేవలం ఆత్మ ఒక్కటే శాశ్వతము. అందుకనే భగవంతుడు అశాశ్వతమైన దేహధర్మాలను విడిచిపెట్టి స్వయాన్ని ఆత్మగా భావించి నా ఒక్కరి శరణు మాత్రమే పొందండి అని పూర్తి సాధికారతతో ప్రకటించడం జరిగింది. ఆ విధముగా చేసినట్లయితే ఏమవుతుంది? మనుషులు జన్మజన్మలుగా చేసిన పాపాలను నేను భస్మము చేస్తాను, అంటే పాప విముక్తులను చేస్తాను, మీరు ఎటువంటి చింత చేయకండి అని అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచః అన్న ఈ శ్లోకములోని రెండవ పంక్తి మాధ్యమముగా సాక్షాత్తు భగవంతుడే వాగ్దానం చేస్తున్నారు. దీని ఫలితముగా మనుషులు జన్మ జన్మలుగా చేసిన నీచ నికృష్ట దుష్ట భ్రష్ట పాపకర్మల ఫలితముగా ఆత్మలో పేరుకుపోయిన తామసిక సంస్కారాలు సాత్వికంగా పరివర్తన చెందుతాయి. ఈ నిగూఢ సత్యాన్ని వర్తమానములోని మనుషులు సమూలముగా విస్మరించారని చెప్పవలసి ఉంటుంది.
ఈ చర్చని దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకము ద్వారా ప్రకటితము కాబడిన లోతైన తత్వాన్ని సులభముగా అర్థము చేసుకోగలుగుతాము. భగవాను వాచ, కులము, మతము, జాతి, వర్ణము, వర్గము, లింగము, భాష, దేశము మొదలైన అనిత్యము అశాశ్వతమైన దేహధర్మాలను త్యజించి స్వయాన్ని ఆత్మగా భావించి భగవంతుడినైన నా ఒక్కరి శరణు మాత్రమే పొందండి. ఆ విధముగా చేసినట్లయితే మనుషులు జన్మ జన్మలుగా చేసిన పాపాలను నేను భస్మము చేస్తాను, అంటే పాప విముక్తులను చేస్తాను, ఎటువంటి చింత చేయనవసరము లేదు అని సాక్షాత్తు భగవంతుడే ఈ శ్లోకము ద్వారా ఖచ్చితమైన వాగ్దానము చేయడం జరిగింది. ఈ ఎపిసోడ్లోని చర్చని ఇక్కడితో ముగిద్దాము. రాబోయే ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న అంశంపై చర్చని ముగిస్తూ భగవంతుడు ఒక్కరే సర్వశక్తివంతుడు అన్న మరో అద్భుతమైన అంశంపై చర్చను ప్రారంభించబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.